జనసేన పార్టీని ఆశ్రయించిన బాధితులు. చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామానికి చెందిన దుస్స భారతి వారి కుటుంబ సభ్యులు కలిసి జనసేన పార్టీని ఆశ్రయించారు. శనివారం ఆ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. బాధితురాలు మాట్లాడుతూ అదే గ్రామానికి చెందిన దుస్స గౌరీ శంకర్ తమ పొలాన్ని దున్ననీయకుండా అడ్డుపడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తమ కుటుంబాన్ని నానా రకాలుగా ఇబ్బందులకు గురిచేస్తున్నాడు. మాకు ఎవరూ సహకరించకుండా ట్రాక్టర్ అసోసియేషన్లో మెసేజ్లు పెడుతూ ఫోనులు చేస్తూ ఈ పొలం నాది, ఎవరూ దున్నడానికి వీలు లేదంటూ భయభ్రాంతులకు గురిచేస్తున్నాడు. పోలీస్ స్టేషన్లో పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినా రాజకీయ నాయకుల అండదండలతో మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మా కంప్లైంట్ తీసుకోవడం లేదన్నారు. మీరే మాకు న్యాయం చేయాలని తాము బాధను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ తగరపు శ్రీనివాస్ మాట్లాడుతూ జనసేన పార్టీ మీ కుటుంబానికి న్యాయం జరిగేంతవరకు అండగా ఉంటుందని అన్నారు.